శుక్లం భధం విష్ణుం సజివన్నం చతుర్భుజం ప్రసన్న వదనం ఝాయేత్ సర్వఘ్నోపశాంతయే గజారణ పద్మార్గం గజాన మహార్నిజం అనేకతంతం భక్తానాం ఏకదంతంపాస్మహే నిర్మి ఓడ్రే వదనారండ్రం యాదజీ ఇప్పుడు మనం సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం మీ మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ కాల్ చేస్తే నేనే స్వయంగా లిఫ్ట్ చేసి మీతో మాట్లాడతా ఇప్పుడు ముందుగా మేషరాశి మేషరాశిలోనే మీ మేషరాశి వారికి ద్వితీయ భావంలోనే గురుచంద్రుడు ఉన్నారు ఈ చంద్రుడు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో కూడా మీకు వృషభ రాశిలోకి రావడం వలన అత్యంత ధనం రావడానికి అవకాశం ఉంది అంటే ఆర్థికంగా మీరు బాగా నిలదొక్కుంటారు రావలసిన బాకీలు కానీ రావలసిన సొమ్ములు కానీ మీ ఇంటికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ముఖ్యంగా గాయనే గాయకులకి సంగీత ప్రియులకి మంచి అవకాశము ధనంతో కూడినటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి బహుశా మీరు విదేశాల్లో వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి పాటలు పాడే రీత్యా అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి డబ్బింగ్ ఆర్టిస్టులకి చాలా బాగు బాగుంటుంది ఈ నెలలో గురుచంద్రులు ఉండడం వలన గజగేశ్వర యోగం ఏర్పడి చంద్రుడు కూడా ఉచ్చలో రోహిణీ నక్షత్రంలో ఉండడం వలన మరింత యోగవంతంగా ఉండడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మేష రాశి వాడికి అంతేకాదండి కుజుడు మీకు మూడో భావంలోకి వచ్చాడు మీ రాశాధిపతి ఇక్కడ నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు అంటే ఇరవై ఏడు ఆగస్టు నుంచి ఇరవై తారీఖు అక్టోబర్ వరకు అంటే నలభై ఐదు రోజుల పాటు కుజుడు ఉంటాడు కుజస్తంభన అంటాం అంత మంచిది కాదు కానీ కుజుడితోటి ఈ నెల చంద్రుడు కూడా తోడు అవుతున్నాడు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో చంద్రుడు కూడా రావడం వలన చంద్రమంగళ యోగం ఏర్పడిపోయింది చంద్రమంగళ చంద్రమంగళ యోగం వలన ముఖ్యంగా మీరు మంచి శుభవార్తలు వినడానికి ఉన్నాయి మీ ఆలోచన ధోరణి పట్టుదల ఎక్కువగా ఉంటుంది మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేర్చుకుంటూ ఉంటారు మీ ఆలోచనల్ని కార్యరూపం దాలుస్తూ ఉంటారు అది చాలా మంచిది మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి చాలా చాలా మంచిది వాళ్ళ వలన మీకు మీ వలన వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి అంతేకాకుండా ఐదవ తారీఖు నుంచి బుధుడు సింహరాశిలో ఉండ రావడం వల్ల రవి కూడా అక్కడ ఉండడం వలన అంటే పదహారో తారీఖు వరకు రేపు ఉంటాడు సింహరాశిలో ఉంటాడు బుధాది బుధాదిత్య యోగం ఉంటుంది మేక్ష రాశి వాళ్ళకి అంతేకాకుండా శనితో శని కూడా దృష్టి కూడా ఉంది శని బుధులు దృష్టి ఉండడం వల్ల అంటే శని బుధులు అంటే శనికి శని దృష్టి ఉండడం వల్ల మీరు సాహిత్య రంగంలో అలాగే ఎక్కువగా రచయితలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అలాగే జీవితాంతం కూడా మీరు బాగా డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే మీరు లగ్నంలో చూసుకోండి మీ రాశిలో అంటే మీ జా మెయిన్ జాతకంలో ఈ కాంబినేషన్ ఉంటే చాలా చాలా బాగుంటుంది చివరి వరకు కూడా మీరు ధన సంపాదన ఉండడానికి అవకాశం ఉంది రఘుబుధులు కార్యక్రమ బుద్ధుల వలన రఘుబుదుల వలన బుధాదిచోగ ఏర్పడి ఆడిటర్స్కి సైంటిస్టులకి అలాగే మ్యాథమెటిషియన్స్కి ఆస్ట్రాలజర్స్కి చాలా మంచి అనువైన అనువైన కాలం అని చెప్పొచ్చు అండి ఈ బుధుడు ఇరవై నాలుగు తారీఖు నుంచి ఉచ్చ రావడం వలన అలాగే పదిహేడవ తారీఖు నుంచి కూడా మీకు ఉండడం వల్ల కేతు కలిసి ఉండడం వల్ల చాలా మంచిది ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళకి సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ బ్యాంక్స్ ఉండవు కదా గ్రూప్స్ అంటే గవర్నమెంట్లో రాస్తారు కదా గ్రూప్ వన్ గ్రూప్ టూ అదే వాటికి వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి అంతే అంతేకాకుండా విదేశాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి శుక్రుడు పంతొమ్మిదవ తారీఖు నుంచి మీకు సెప్ట పంతొమ్మిది సెప్టెంబర్ నుంచి తులారాసులకు వచ్చేస్తున్నాడు వివాహ శుభకార్యాలు బాగా జరుగుతాయి అంటే ఉంటాయి అంతేకాకుండా ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచి కాలం చెప్పచ్చండి అద్భుతమైన కాలం వాళ్ళకి అంత విశేషంగా సంపదలు ఉంటాయి వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి గురుదృష్టి వలన గురుదృష్టి అష్టమ నైంత భావం కొండ వలన చాలా విశేషమైన యోగము మీకంటే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి గాయని గాయకులకి విదేశాలు వెళ్ళడము చదువు రీచే విదేశాలు వెళ్ళడము అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడము గురుగారిని పీఠాధిపతులు కలవడము ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చాలా బాగుండడము బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది ఎంతో భావం కదా బ్యాంకింగ్ రంగంలో వాళ్ళకి చాలా మంచిది బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కూల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఐరన్ అండ్ స్టీల్ రంగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరూ కూడా అండి శని కార్యకర్తల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు బాగుంటాయి ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా అద్భుతమైన కాలం చెప్పచ్చు కానీ శని మీకు అంత మంచివాడు కాదు బాధ కూడా అవుతున్నాడు బాధ కూడా అయ్యి రిట్రాగన్లో కూడా ఉన్నాడు కాబట్టి మరింత బాధ కలిగించడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి అంటే ఒక విధంగా చెప్పాలంటే మీ అక్కాయిలకి బాగుండకపోవడం మీకు బాగుండకపోవడం జరుగుతుంది ర చంద్రుడితో కలిసి రాహు మీకు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా మీకు చంద్రుడు రాహుతో కలిసి పన్నెండో భావంలో ఉన్నాడు మేషరాశి వాళ్ళకి చంద్రుడు పన్నెండో భావంలో ఉంటే వాళ్ళు విదేశీ పర్యటన చేస్తారు అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుడిని పూజించడం వల్ల మంచి మరింత ఫలితాలు పొందుతారు